హాయ్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే పోస్ట్ పెయిడ్ ఫ్యామిలీ ప్లాన్ నుండి ప్రీపెయిడ్కి అయితే రిక్వెస్ట్ అయితే చేశాము కన్వర్షన్ కోసం. మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే వస్తుంది. ఇలా కన్ఫర్మేషన్ మెసేజ్ అనేది వస్తుంది. ఈ వీడియోలో మనం పోస్ట్ పెయిడ్ నుంచి ప్రీపెయిడ్కి ఎలా మారాలి అనేది స్టెప్ బై స్టెప్ అనేది నేర్చుకుందాం. పోస్ట్ పెయిడ్ నుంచి ప్రీపెయిడ్కి మారాలంటే మొత్తం ఫోర్ స్టెప్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్, తర్వాత ఏమైనా బిల్ ఏమైనా ఉంటే పే చేయాలి. మూడోది ఏంటంటే రెండు నెంబర్స్ ఉంటాయి, రెండు లేదా మూడు నెంబర్స్ ఉంటాయి, వాటిని సపరేట్ చేయాలి. ఫోర్త్ స్టెప్ వచ్చేసి ప్రీపెయిడ్కి అనేది మార్చేయాలి అన్నట్టు సిమ్స్ని. ముందుగా మనం Airtel thanks యాప్ని ఓపెన్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ అయిన తర్వాత మనం ఈమెయిల్ ఐడి అనేది వెరిఫై చేసుకోవాలి. దానికోసం ఇక్కడ త్రీ లైన్స్ కనబడుతున్నాయి కదా పైన, ఆ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ త్రీ లైన్స్ మీద నొక్కినాక ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ ఉందా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడి ఆల్రెడీ ఉంటే ఓకే, లేకపోతే ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి వెరిఫై అనేది నొక్కాలి. తర్వాత ఈ లింక్ అనేది మన ఈమెయిల్ ఐడి ఉంటుందా, జీమెయిల్ అనేది, ఆ జీమెయిల్కి వెళ్తుంది. అక్కడ మనం జీమెయిల్ యాప్ ఓపెన్ చేసి అందులో వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. జీమెయిల్ యాప్లోకి మనకి వెరిఫికేషన్ కోసం అనేది లింక్ వచ్చి ఉంటుంది, అది ఓపెన్ చేయాలన్నట్టు. ఇక్కడ అప్డేట్స్ అని ఉంటుందో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఇక్కడ please verify your email address అని ఉందా, కొద్ది కిందికి స్క్రోల్ చేయాలి. ఇక్కడ వెరిఫై అనే ఆప్షన్ ఉంటుంది రెడ్ మార్క్లో, అది క్లిక్ చేసినామంటే మన ఈమెయిల్ ఐడి అనేది వెరిఫై అయిపోయి ఉంటుంది. దానికోసం మళ్ళీ Airtel thanks అనేది యాప్ ఓపెన్ చేసి సేమ్ మళ్ళీ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయాలి, ఎడిట్ ప్రొఫైల్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ బ్లూ టిక్ మార్క్ అని వచ్చి ఉంటుంది. ఇలా బ్లూ టిక్ మార్క్ ఉందంటే మన ఈమెయిల్ ఐడి అనేది వెరిఫై అయిపోయినట్టే. ఇలా సేమ్ మనం ఇంకో నెంబర్లో కూడా మనం ఈమెయిల్ ఐడి అనేది వెరిఫై చేసుకోవాలి. బోత్ నెంబర్స్లో, రెండు నెంబర్స్లో ఈమెయిల్ ఐడి వెరిఫై అయిపోయినాక మళ్ళీ ఒకసారి యాప్ అనేది బ్యాక్ వెళ్ళి మళ్ళీ రీఓపెన్ చేయాలి యాప్ని. ఇక్కడ మనకు అనేది బిల్లు డ్యూ ఉన్న బిల్లు కట్టాలి కాబట్టి మనం ఇక్కడ బిల్ జనరేట్ అయింది ఆల్రెడీ. అక్కడ పోస్ట్ పెయిడ్ అనే దాని మీద క్లిక్ చేయాలి. కొంచెం కిందికి స్క్రోల్ చేయాలన్నట్టు. ఇక్కడ మనకు బిల్ చూపిస్తుందా పన్నెండు వందల ఒక రూపాయి అని, అది అనేది మనం పే చేయాలన్నట్టు ప్రీవియస్ బిల్ కాబట్టి అది. ఒకసారి పే now అని క్లిక్ చేసినామంటే కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఫోన్పే అనే ఆప్షన్ కనపడుతుందా, దాని మీద క్లిక్ చేయాలన్నట్టు. ఒకవేళ మనకు ఫోన్పే లేదంటే మన ఎవరిదైనా యూపీఐ ఐడి పెట్టైనా మనం పేమెంట్ అనేది చేయొచ్చు. ఒకసారి పేమెంట్ అనేది చేశాక, పేమెంట్ అయిపోయినాక ఒకసారి యాప్ అనేది రీసెంట్ యాప్స్ నుంచి తీసేసి మళ్ళీ ఒకసారి అనేది ఓపెన్ చేయాలి. నేనైతే నా ఫోన్పే యొక్క యూపీఐ ఐడి పెట్టాను కాబట్టి నా దానికి బిల్ కట్టాలని వచ్చి ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ పైన నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దాని మీద క్లిక్ చేసి పే now అని కొట్టేస్తే డైరెక్ట్ మన అకౌంట్లో నుండి అమౌంట్ కట్ అయ్యి బిల్ అనేది పే అయిపోతుంది. మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్తే Airtel thanks app app అనేది ఓపెన్ చేస్తే మన బిల్ అనేది టోటల్గా కట్టేసినట్టు ఇక్కడ వచ్చేస్తుంది. అదొకటి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే బెటర్, మనకి తర్వాత యూజ్ అవుతుంది. మనం ఆల్రెడీ బిల్ కట్టాం కాబట్టి నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే రెండు నెంబర్స్ అనేది సపరేట్ చేయాలన్నట్టు రెండు కనెక్షన్స్ని. సో దానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ పైన కనపడుతుందో పోస్ట్ పెయిడ్ అని, దాని కింద ఆడ యారో మార్క్ మీద క్లిక్ చేయాలన్నట్టు. ఇక్కడ మనం ఓపెన్ అయిన తర్వాత కొద్దిగా కిందికి స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేస్తే మొత్తం మనకి ఈ పోస్ట్ పెయిడ్ ఫ్యామిలీ ప్లాన్లో ఎన్ని డివైజెస్ ఉన్నాయనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. సో ఒక మెయిన్ నెంబర్, ఇంకోటి అడిషనల్ నెంబర్ ఉంది కాబట్టి మనం ఆ నెంబర్ని సపరేట్ చేయాలంటే ఫస్ట్ ఆ నెంబర్ని కూడా మనం వెరిఫై వెరిఫై చేసుకోవాలన్నట్టు. దానికోసం పక్కన వెరిఫై ఉందా దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని వస్తుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆ సెకండరీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినామంటే ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టేస్తే మనకి ఈ నెంబర్ అనేది వెరిఫై అయిపోతుంది.
మనకి సెకండరీ నెంబర్ ఏదైతే ఉందో అది వెరిఫై అయిన వెంటనే మనకు యాప్లో యాప్ అనేది బ్యాక్ వచ్చేస్తుంది. అయినా సరే మనం ఒకసారి యాప్ని రీసెంట్ యాప్స్ నుంచి తీసేసి మళ్ళీ ఓపెన్ చేయాలి. ఒకసారి యాప్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సర్వీసెస్ దగ్గరికి వెళ్ళాలి. సర్వీసెస్ మీద యారో మార్క్ దగ్గర క్లిక్ చేసి కొద్దిగా స్క్రోల్ చేయాలన్నట్టు, ఇందాకలాగానే సేమ్. మనకి స్క్రోల్ చేస్తే మొత్తం ఈ ఫ్యామిలీ ప్లాన్లో ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయనేది చూపిస్తుంది. సో మనం ఇందులో ఒక నెంబర్ని సపరేట్ చేయాలి కాబట్టి ఇక్కడ యారో మార్క్ దగ్గర క్లిక్ చేయండి, బ్లూ కలర్ యారో మార్క్ దగ్గర సెకండరీ నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి మెయిన్లీ. తర్వాత ఇంకొంచెం కిందికి స్క్రోల్ చేయాలి. ఇక్కడ కనిపిస్తుందా రిమూవ్ ఫ్రమ్ ఫ్యామిలీ ప్లాన్ ఉందా, అక్కడ క్లిక్ చేయాలన్నట్టు. సో ఫ్యామిలీ ప్లాన్ నుండి రిమూవ్ చేయాలంటే మనము వేరే ఇంకొక సెల్ఫ్ ప్లాన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ అడుగుతుంటారు ఆప్షన్స్, ఏ ఏ ప్లాన్ తీసుకోవాలనుకునేది. ఇక్కడ ఫోర్ ఫార్టీ నైన్ అని ఉంటుంది, ఆ ఆ ప్లాన్ని సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఫర్ సెల్ ఫోన్ ఉందా ఇక్కడ, అది సెలెక్ట్ చేసుకోవాలి ఫోర్ ఫార్టీ నైన్. అది సెలెక్ట్ చేసుకున్నాక సబ్మిట్ చేసేస్తే బోత్ నెంబర్స్ సపరేట్ అయిపోతాయి. ఇక్కడ కన్ఫర్మ్ ప్లాన్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయాలి. సో తర్వాత మనము రెండు నెంబర్స్ సపరేట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ హెల్ప్ అన్ ఆప్షన్ దగ్గరికి రావాలి కింద మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత పోస్ట్ పెయిడ్ టు ప్రీపెయిడ్ అనేది మైగ్రేషన్కి మనం రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ఇందులో మీరు ఏ నెంబర్ని ప్రీపెయిడ్కి మార్చుకోవాలనుకుంటున్నారని అడుగుతున్నారు. సో మనం ఏ నెంబర్ అయితే మార్చుకోవాలనుకుంటున్నాం మెయిన్లీ ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ mistake mistakenly convert to prepaid అని ఉంటుంది, పోస్ట్ పెయిడ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి.
తర్వాత కీప్ పోస్ట్ పెయిడ్ అని ఉన్న ఆప్షన్స్ కాకుండా మిగిలిన ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇక్కడ ఏం ఆప్షన్ అడిగినా సరే కన్వర్ట్ టు ప్రీపెయిడ్ అని మాత్రమే నొక్కుంటూ రావాలి.
సో మన రిక్వెస్ట్ అనేది పెట్టిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మనకు కాల్ వస్తుంది కస్టమర్ కేర్ నుండి. వాళ్ళతో ఒకసారి మాట్లాడిన తర్వాత సేమ్ మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇందాక ఏ అయితే ఆప్షన్స్ నొక్కామో అవే నొక్కితే మనకి ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో మనం ఇంకొక నెంబర్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్తోన రిక్వెస్ట్ అనేది రైజ్ చేయాలన్నట్టు. సేమ్ ఇందాక అడిగిన ఆప్షన్స్ అన్నీ నొక్కుంటూ వెళ్ళిపోవాలి. సో ఈ నెంబర్ని కూడా మనం అనేది ప్రీపెయిడ్ కన్వర్షన్ కోసం రిక్వెస్ట్ అనేది రైజ్ చేసాం. మనం రిక్వెస్ట్ రైజ్ చేసిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్లో కాల్ అనేది వస్తుంది పోస్ట్ పెయిడ్ నుండి. ఒకసారి ఆ కాల్ అనేది మనం మాట్లాడి డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకున్నామంటే మనకు ఇంకా forty eight forty eight hours తర్వాత ప్రీపెయిడ్ అనేది మార్చుకోవడానికి మనకు అనేది ఆప్షన్ అనేది ఇస్తారు. సో మళ్ళీ కింద హెల్ప్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసి త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ postpaid to prepaid migration option మీద క్లిక్ చేసుకుంటే మనకనేది ఒక ఓటీపీ అనేది పోస్ట్ పెయిడ్ వాళ్ళు పంపుతారు. అది మన నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసినామంటే మనం ప్రీపెయిడ్కి మారిపోయినట్టే. ఇంకా ఇలా మనం అనేది రెండు నెంబర్స్లో కూడా రిక్వెస్ట్ అనేది పెట్టాలి. ఒక్కసారి రిక్వెస్ట్ పెట్టినామంటే మనకు ఫోర్ అవర్స్లో అనేది కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ మెసేజ్ అనేది వస్తుంది కస్టమర్ కేర్ నుండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ గైస్. ఒక్కసారి క్లియర్గా వీడియోలో అర్థం కాకపోతే మళ్ళీ రెండు మూడు సార్లు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అనేది ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఇంకా ఈ నెంబర్ అనేది ఈ పోస్ట్ పెయిడ్ ప్లాన్ అనేది మనకు ఫోర్ అవర్స్లో ప్రీపెయిడ్కి అయితే మారిపోతుంది. ఒకసారి ప్రీపెయిడ్కి మారిన తర్వాత మనం అనేది ఈ నెంబర్స్కి రీఛార్జ్ చేసుకోవాలి మళ్ళీ ప్రీపెయిడ్కి మారినాక.